వచ్చిందంటే చాలు బొచ్చడు ఖర్చు పెరుగుద్ది. చుట్టాలొస్తారు, ఆడబిడ్డలొస్తారు, కొత్త అల్లుళ్ళు ఇంటికి వస్తుంటారు. పట్టుబట్టలు పెట్టాలే, మాట మర్యాదలకేం కొదువుండకుండా అన్ని తీర్ల సౌలతులు చెయ్యాలే. ఇక గిదే సందనుకొని అన్నిటికీ రేట్లు కూడా పెంచుతాండ్రు. అగో అట్లనే ఇప్పుడు సంక్రాంతి ముంగట కూడా అన్నిటికీ బగ్గ రేట్లు పెరిగినాయట చూడుర్రి.
ఎప్పుడా ఎన్నడా అన్నట్టుంది ఇప్పుడు పబ్లిక్ కు పానం. దేనికి అనుకుంటున్నారు? సంక్రాంతి పండుగ ఉన్నది కదా, పట్నాలకు బతుకొచ్చిన వాళ్ళు పల్లెలకు ఎప్పుడు పోవాలనా అని చూస్తున్నట్టున్నారు. కానీ పోతే గోల పోకుంటే గోల. దగ్గర దగ్గర ప్రయాణాలు చేసేటోళ్లకు ఏ తిప్పలు లేదు, కానీ దూరం పోయేటోళ్ళకే అసలు తిప్పలంతా. పోయేటందుకు బస్సులకు ఛార్జీలు పీరం, రైళ్లలో ఎక్కి పోదామంటే సీట్లు దొరకవు, గాలి మోటార్లలో పోదామంటే టికెట్లు అయిపోయినాయి, ప్రైవేటు బస్సులలో పోదామంటే అడ్డగోలుగా ఛార్జీలు గుంజుతున్నారు. ఇక కార్లు ఏమన్నా కిరాయికి కట్టుకొని సొంత ఊళ్ళకు పోదామంటే వాళ్ళు ఏమన్నా తక్కువనా, వాళ్ళు కూడా గట్టిగానే గుంజుతున్నారు అడ్డగోలుగా కిరాయిలు పెంచుకొని. 100 రూపాయల ఛార్జీలు ఉన్న కాడ 1000 రూపాయలు చేసిర్రు. ఇక అటు పండుగ కానీ ఇంటికి పోతే చుట్టాలు వచ్చి, కొత్తగా అల్లుడొచ్చి, అక్క చెల్లెళ్ళు బావలు వచ్చి మందు కానీ నీసు కూర కానీ వేలకు వేలు కాబట్టే. అయినా పండుగ కాబట్టి కొనక తప్పదాయే తినక తప్పదాయే. మరి మళ్ళా ఓ కిలో 2 కిలోలో పట్టుకొస్తే సరిపోతుందేమంటే అట్ట కూడా ఏం లేదు, 3-4 కిలోల పోగెత్తంది పనే కాదు. అట్లనన్నా ఇంట్లో వాడుకునేది నిత్యావసర సరుకుల కన్నా ఏమన్నా రేట్లు తక్కువ ఉన్నాయా అంటే అట్ట కూడా ఏం లేదు, వాటికి కూడా గట్టిగానే పిరమైనాయి. ఉప్పు, పప్పు, పసుపు, అల్లం, ఎల్లిగడ్డ, మాల్ మసాలా కాంచి సగలం పిరమే. ఏది కొనబోయినా పానం దరియనంత పిరమైనాయి రేట్లు ఇప్పుడు. ఇదంతా కాదని కూరగాయలు కొందామని పోతే అయ్యేమన్నా తక్కువనా, ఒక్క టమాటీలు తప్పితే అంగట్లో ఏది మందలు ఇద్దామన్నా గట్టిగానే ఉన్నాయి మళ్ళా రేట్లు. అందుకనే కొనబోతే కొలిమి, అమ్మబోతే అడివి అన్నట్టే అయింది. పండగ ముంగటిట్ట అన్నింటికి రేట్లు బగ్గ పిరమవుడుతోని పండగ భయం జ్వరపడదుల్లో పబ్లిక్ కు. ఏం పిరమైనా ఎంత పిరమైనా కొనక తప్పదాయా తినక తప్పదాయా. మరి పండగ పేరు మీద పబ్లిక్ కు గట్టిగానే తుట్టుపడేటట్టున్నది. కిరాణం దుకాణ పోళ్లకు, కూరగాయల బేరగాండ్లకు, నీసు కూరలు కోసేటోళ్లకు, ప్రైవేటు బస్సులు నడిపించుకునేటోళ్లకు, కిరాయికి కార్లు నడిపించుకునేటోళ్లకు మస్తు లక్కీగా. ఇంటికో 20,000 లేనిది పండగ వెళ్ళేటట్టేం లేనట్టే ఉన్నది పోండ్రి.